చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన అదే సహాయ సహకారాలు అందాయి మీకు?
మొత్తం అందినాయండి. చాలా బాగా చేశారు చంద్రబాబు నాయుడు గారు. మోకాళ్ళ లోతులోకి వచ్చి ప్రజలందరికీ కూడా బాగా సేవ చేశారు. అందరికి కూడా ఫుడ్ అందరికి అందజేశారండి. కూరగాయల రేట్లు కూడా బయట 30 రూపాయలు 40 రూపాయలు అమ్ముతుంటే ఆయన కిలో టమాటాలు 10 రూపాయలు, పచ్చిమిర్చి 10 రూపాయలు, ఏకన్నా ఆకుకూరలు 2 రూపాయలు అందరికి కూడా ఇంటింటికి వచ్చి సప్లై చేస్తున్నారు. ఇలాంటి ముఖ్యమంత్రి ఉండడం మా అందరికి సంతోషం.
అంటే నేరుగా వరదల్లో ఆయన పర్యటించడంపై మీకు ఎలా ఉంది?
73 ఏళ్ళ వయసులో కూడా ఆయన చిన్న కుర్రోళ్ళలాగా వరదలోకి వచ్చి అమ్మ మేము ఉన్నాం, మీకేం బాధ లేదు అంటుంటే మా అందరికి కూడా కళ్ళల్లోంచి నీళ్లు ఆపుకోలేకపోయాం. మేమందరం కూడా ముందెళ్ళి సార్ ముందర మీ ఆరోగ్యం జాగ్రత్త అని మేము చెప్తుంటే నాకేం పర్వాలేదు, ముందర మీరు అందరూ కూడా బాగుండడమే నాకు కావాలి అని చెప్పేసి ఆయన చెప్పడం జరిగింది.
ఆయన ఇల్లు మునిగిపోతుంది కాబట్టి నీళ్ళు ఇటు తరలిచ్చారు, అందుకే మేము ఇవన్నీ మునిగిపోయినాయి అని వైసీపీ పార్టీ ఆరోపిస్తుంది జగన్మోహన్ రెడ్డి గారు. దాని మీద ఏమంటారు?
లోకులు కాకులు అన్నట్టు జనాలందరూ కూడా ఎటు పడితే అటు మాట్లాడుతున్నారు, చాలా తప్పండి. అసలు బురవే అది కట్ట తెగింది, అది ఎందుకు తెగిందో కూడా ఎవరికి తెలియదు. అది మా దురదృష్టమో మా అదృష్టమో అనుకోవడమే. కానీ ఆయన చేసేది ఏం లేదు. ఆయన ఇంటికి ఈ వరదకి ఎటువంటి సంబంధం లేదు. మంచి చేసే వాళ్ళ మీద ఇప్పుడు బురద పడుతుంది. ఇటువంటి కార్యక్రమాలు చేయొద్దని చెప్పి వైసీపీ ప్రభుత్వానికి హెచ్చరిస్తున్నాం.
అంటే ఇప్పుడు మీరు ఎప్పుడైనా ఇలాంటి వరదను ఎప్పుడైనా చూసారా?
ఎప్పుడు చూడలేదు సార్. ఎప్పుడైనా వచ్చే కానీ ఇలా కట్ట తెగిపోయి ఇలా లేక నీళ్ళు రావడం అనేది ఇదే మొదటిసారి. ఎటు చూసినా వాహనాలకు కానీ ఇన్సూరెన్స్ ఇచ్చారు, ఇన్సూరెన్స్ పెట్టుకున్నాము. అలాగే బైకులకి ఇన్సూరెన్స్ పెట్టమన్నారు. తర్వాత ఇంటింటికి వచ్చి రాసుకుని వెళ్ళారు. అన్నీ ఏమేమి పోయినాయి అన్ని నష్టపరిహారం కూడా కొద్ది రోజులు అధికారులతో మాట్లాడిస్తామన్నారు. మరి ఈ ప్రభుత్వం ఇలాంటి ప్రభుత్వం ఎల్లకాలం ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.